Hello hi నమస్తే, Shobha cooking స్వాగతం. టుడే స్పెషల్ వచ్చి తాటి పండుతో తీపి గారెలు ఎలా రెడీ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. తాటి పండు గుజ్జు ఒక కప్పు, బియ్యం పిండి ఒక కప్పు, తరిగిన బెల్లం ఒక కప్పు, తగినంత షుగర్, తగినంత గోధుమ పిండి, ఒక కప్పు కొబ్బరి తురుము, రెండు టేబుల్ స్పూన్ యాలకుల పొడి. తయారు చేసుకునే విధానం: ముందు తాటిపండు గుజ్జు వేసుకోవాలి. తాటిపండు గుజ్జులో తురుముకున్న బెల్లం వేసుకొని కలుపుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత బియ్యం పిండి వేసుకో బియ్యం పిండి, కొబ్బరి తురుము, యాలకుల పొడి, గోధుమ పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని చపాతీ పిండిలాగా గట్టిగా వచ్చేటట్టుగా ఈ మిశ్రమాన్ని కలుపు కలుపుకోవాలి. ఆన్ చేసుకొని కడాయి పెట్టి కడాయిలో నూనె పోయాలి. ఈ పిండి ముద్దను గారెగా చేసుకొని వేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత తాటిపండు గారెలు ఎలా తయారు చేయాలో చూసాం కదా. ఇప్పుడు వీటిని టేస్ట్ చేసి ఎలా ఉన్నాయో చెప్తాను. బాగా కుదిరాయి ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.